హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని. ఈ వీడియోలోని ముంబై యాత్ర విశేషాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ముంబైలో నేను టూ డేస్ గడిపాను. ఆ రెండు రోజులు ఏ విధంగా గడిపాను అనేది, ఏ ఏ ప్లేసెస్ కవర్ అయ్యే కవర్ చేశాననేది ఇందులో మీకు వివరిస్తాను. అలాగే నేను ఒక ట్రావెల్ బస్సులోని, అది ముంబై దర్శన్ బస్సు, ఆ బస్సులోని కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కి ఈ ప్లేస్ అన్ని కూడా కవర్ చేశాను. అదంతా కూడా మనకి ఇప్పుడు వీడియోలో మీకు చూపిస్తాను. నేను ముంబైలోని ఒక్కొక్క ప్లేసు మనం విడివిడిగా చూడాలంటే చాలా ఖర్చు అవుతుంది. దానివల్ల మీకు ఇక్కడ కనబడుతున్న right side bus Mumbai Darshan bus ఇది. ఇది గేట్వే ఆఫ్ ఇండియా దగ్గర స్టార్ట్ అవుతుంది. ఇక్కడే మనకి చాలామంది ఉంటారు. వాళ్ళంతా కూడా మన దగ్గరకు వచ్చి అడుగుతారు, mumbai darshan సిటీ యాత్ర అని చెప్పి అడుగుతారు. కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కి మన మనల్ని అందరినీ కూడా తీసుకెళ్తారు. ఇందులో చాలా ప్లేసులు కవర్ అవుతాయి. వాటన్నిటిని ఒక్కొక్కటిని వివరిస్తాను. దీనిలోని ముందు ఈ యొక్క మినీ బస్సు, మినీ అంటే ఫార్టీ సీట్స్ ఉంటాయి. ఇక్కడ gateway of India opposite Taj hotel దగ్గరలో స్టార్ట్ అవుతుంది. బస్సు ఎక్కిన తర్వాత మనకి ఇంచుమించు ఈ దర్శనంలో థర్టీ ప్లేస్లు అయితే కవర్ అవుతాయి. కొన్ని కొన్ని అయితే మాత్రం మనకి అక్కడ తీసుకెళ్ళి దగ్గరలో వదిలేస్తారు. అక్కడి నుంచి మనం చూసి మళ్ళీ బస్సు ఎక్కాలి. కొన్ని అయితే బస్సులో నుంచి చూపిస్తూ ఉంటారు. ఫస్ట్ మనకి కవర్ అయ్యే ప్లేస్ ఏంటంటే మనకి గేట్వే ఆఫ్ ఇండియా దగ్గర స్టార్ట్ అయిన తర్వాత తాజ్ హోటల్ కూడా పక్కనే ఉంటుంది. నెక్స్ట్ ఛత్రపతి శివాజీ మ్యూజియం. ఇప్పుడు మీరు చూస్తున్నది ఛత్రపతి శివాజీ మ్యూజియం. ఇది మొత్తం మహారాష్ట్రలోనే ఫేమస్, ఇండియాలోనే కూడా సెకండ్ ఫేమస్ ఇది. ఇందులో చాలా చాలా ఉంటాయి. ఆ వీడియో నేను వేరేగా చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ మనకి వన్ అవర్ మనకి వాళ్ళు టైం ఇస్తారు. వన్ అవర్లో మనం చూసేయచ్చు ఈజీగానే. ఇది టూ స్టేర్స్ ఉంటుంది.
भाई रीगल सिनेमा। अभी मेरी गाड़ी यहाँ से लेफ्ट टर्न करेगी, जैसी लेफ्ट टर्न करेगी आपके राइट में ध्यान दीजिए, जो म्यूजियम आपने कुछ देर पहले देखी, उस म्यूजियम के पीछे देखिए आपको एक वाइट नजर आएगा। बिल्डिंग के टॉप पे लिखा होगा B S C building, Bombay stock exchange building, Bombay share बाजार। राइट में देखिए।
ఈ బస్సు యాత్రలోని వ్యూవర్స్ మనం ఒక్కొక్కటి విడివిడిగా చూడాలంటే చూడలేము, అక్కడ మనకు తెలియదు కాబట్టి కొన్ని ప్లేసులు మాత్రమే కవర్ చేస్తాం. కానీ వీళ్ళు ఇంచుమించు ముప్పై ప్లేసులు మనకి ఇచ్చారు. కానీ ముప్పై ప్లేసులో కంపల్సరీ ఇరవై ప్లేసులు అయితే మనం ఈజీగా కవర్ చేస్తాం. దీనికి చాలా తక్కువ ఖర్చు అవుతుంది, టూ ఫిఫ్టీ రూపీస్ ఒకటి. అలాగే మనకు సైన్స్ మ్యూజియం ఉంది, దానికి ఒక త్రీ ఫిఫ్టీ ఖర్చు అవుతుంది. సిక్స్ హండ్రెడ్తో అయిపోతుంది మనకి.
ఛత్రపతి శివాజీ మ్యూజియం దగ్గరలోనే మనకి జహంగీర్ ఆర్ట్ గ్యాలరీ కనబడుతుంది. అక్కడ కూడా చూడడానికి ప్లేస్ ఇస్తారు. మేము వెళ్ళినప్పుడైతే మాత్రం అది మెయింటెనెన్స్ కోసం మూసి ఉంది. నెక్స్ట్ అక్కడి నుంచి రాజాభాయ్ క్లాక్ టవర్ చూపిస్తారు. అలాగే అంబేద్కర్ గారు చదువుకున్న స్కూలు కూడా కనబడుతుంది. అసెంబ్లీ హాల్ మహారాష్ట్రది. అలాగే మహారాష్ట్ర యొక్క గవర్నర్ బంగ్లా కూడా కనబడుతుంది. అలాగే మీరు చూస్తున్న సౌత్ ముంబైలోని పెద్ద పెద్ద టవర్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద ఆఫీసులకి, ఎస్బీఐ, ఎయిర్ ఇండియా లాంటి సంస్థలకి అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. మనకి మెయిన్ సంస్థల యొక్క ఆఫీసులు అన్నీ ఇక్కడే ఇక్కడే ఉన్నాయి. ఈ దగ్గరలోనే మనకి మీరు ఇప్పుడు చూస్తుంది నారీమన్ పాయింట్కి చేరుకుంటాం. ఈ నారీమన్ పాయింట్లోనే పెద్ద పెద్ద ట్రైడెంట్ హోటల్స్, ఓబ్రాయ్ హోటల్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ నుంచి వ్యూస్ చాలా బాగా కనబడుతూ ఉంటాయి. ముంబైలోనే ఫైవ్ స్టార్ హోటల్స్ అన్నీ కూడా ఇక్కడే కనబడుతూ ఉంటాయి. చాలా అద్భుతంగా వ్యూస్ అయితే మనకు ఉంటాయి. ఇక్కడ నుండి మనం నారీమన్ పాయింట్ నుంచి మనం ఎయిర్ ఇండియా బిల్డింగ్ దగ్గర నుంచి రైట్ సైడ్ తీసుకుంటే మనకి సముద్రం కనబడుతుంది ఆపోజిట్.
ఈ ముంబైలోని నారిమన్ పాయింట్ చాలా బాగుంటుంది. ఇది ఈవినింగ్ అయితే ఇంకా బాగుంటుంది. ఇది ఆఫ్టర్నూన్ ఇక్కడ రావడం జరిగింది. చాలా పెద్ద పెద్ద రాళ్ళు అయి ఉంటాయి, బీచ్ ఉంటుంది. ఇలాగా ఇక్కడ నుంచి చూస్తే ముంబై అంతా యూ షేప్ లో కనబడుతుంది. చాలా బాగుంటుంది ఇది. ఇటువైపు అంతా కూడా బీచ్ రోడ్డు, చాలా కాస్ట్లీ టవర్స్, బిల్డింగ్స్ అన్ని ఉన్నాయి. సముద్ర గాలి ఈవినింగ్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. నారిమన్ point.
Take me back to a place where I felt at home. Take me back to a day when we weren't alone. Take me back to an age when the world felt small. Way back before we blew it all. Too many things going on, I can't keep track of them all. From people dropping a bomb to people putting up walls. I feel like
Mahalakshmi Mandir కోసం బయలుదేరి వెళ్తున్నాం ఇక్కడ నుంచి. మహాలక్ష్మి మందిర్ ఫేమస్ అంట, అది చూ చూద్దాం. అది మహాలక్ష్మి మందిర్ శుక్రవారం బిజీగా ఉంటుంది అనుకుంటా, చూద్దాం. శ్రావణ శుక్రవారం మహాలక్ష్మి మందిర్.
మహాలక్ష్మి మందిరం ఇది.
మహాలక్ష్మి టెంపుల్ ముందు మనకి చాలా స్వీట్ షాపులు అయితే కనబడతాయి. చాలా ఫేమస్ ఇక్కడ ముంబైలోని కోవా స్వీట్ అయితే చాలా ఫేమస్. నేనైతే టేస్ట్ చూశాను. నెక్స్ట్ మోతీచూర్ లడ్డు తిన్నాను. ఇంకా భోజనం అయితే సరిగ్గా చేయలేదు. భోజనం ఇక్కడ ఎక్కడ దొరకదు మనకి. పెద్ద పెద్ద కాంబో సెవెంటీ ఎంఎం చపాతీలు అయితే పూరీలు అమ్ముతారు. అలాగే మీరు ఇప్పుడు చూస్తున్నది మహాలక్ష్మి టెంపుల్ దగ్గర నుండి ఒక వన్ కిలోమీటర్ వాక్ చేస్తే మనకి సముద్రం లోపలే మనకి కొంత దూరం వాక్ చేయాలి. హజీ అలీ దర్గా అంటారు. ఇది ముంబైలోనే చాలా ఫేమస్. ముస్లింలకి ఇది చాలా పెద్ద ముఖ్యమైన ప్రాంతం. అలాగే ఇక్కడ నుంచి ముంబై అందాలన్నీ కూడా చాలా బాగా కనబడతాయి. ఇక్కడ నుండి నేను ముంబైని మీకు చూపిస్తాను. అలాగే శుక్రవారం రోజున చాలామంది జనం అయితే ఉన్నారు. ఉత్తి రోజులు అయితే మీకు టూరిస్టులు ఎక్కువ ఉంటారు. శుక్రవారం అయితే మొత్తం అందరూ కూడా ఈ దర్గాను దర్శించుకుంటారు. ముంబై చూడండి మీరు. దీని తర్వాత రేస్ కోర్స్ చూపిస్తారు. రేస్ కోర్స్ పక్క నుంచి మనం వెళ్తాం. ఇప్పుడైతే మూయబడి ఉంది. ఇక్కడ నుండి మనం నెక్స్ట్ నెహ్రూ నెక్స్ట్ మనకి నెహ్రూ సైన్స్ సెంటర్ చూపిస్తారు. ఇది చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. ఇందులో ఐదు రకాల టికెట్స్ అన్నీ కలిపి మొత్తం మూడు వందల యాభై రూపాయలు వసూలు చేస్తారు. నేనైతే లోపల లోపలికైతే వెళ్ళలేదు. నెక్స్ట్ టైం వెళ్దామని చూస్తున్నాను. ఇక్కడ నుంచి మనల్ని
ముంబైలోని ఫేమస్ అయిన సిద్ధి వినాయక టెంపుల్కి వచ్చాను. చాలా బాగుంది ఇది. విగ్రహం చాలా చిన్నది ఉంటుంది, కానీ కానీ చాలా ఫేమస్ ఇది. ముంబైలోని అత్యధిక ఆదాయం వచ్చే దేవాలయం ఇది. అలాగే గణపతి నవరాత్రులు ఇక్కడ బాగా చేస్తారు. ఈ ఆలయమే ఫేమస్. ఇక్కడికి ముంబై వస్తే మాత్రం ఇక్కడ రండి తప్పకుండా. ఇది టెంపుల్, ఇది ఇలా ఉంటుంది టెంపుల్.
నెక్స్ట్ మీరు అతి అద్భుతమైన కట్టడం, ముంబైలోనే ఫేమస్ అయిన ఇటీవల కట్టడం మీరు చూస్తున్నారు. ఇక్కడ బీచ్ నుంచి మనం ప్రస్తుతం వర్లీలో ఉన్నాం. వర్లీ నుండి బాంద్రా వెళ్ళాలి. దానికి సముద్రం నుండి మనకు ఐదు కిలోమీటర్లు వర్లీ సీలింక్ బ్రిడ్జ్ వేయడం జరిగింది. ఇది అత్యద్భుతమైన కట్టడం, భారతదేశంలోనే గొప్ప కట్టడం ఇది. సముద్రంలోని ఐదు కిలోమీటర్ల బ్రిడ్జ్ కనబడుతుంది మనకి. బ్రిడ్జ్ నుంచి మనం ప్రయాణం సాగిస్తున్నాం. ఇక్కడ నుంచి ముంబై అందాలన్నీ కూడా కనబడతాయి. ఒకవైపు వర్లీ ముంబై, సౌత్ ముంబై, ఒకవైపు నార్త్ ముంబై కనబడుతుంది. ఈ బ్రిడ్జ్ నుంచి వెళ్ళినప్పుడు చాలా చాలా సంతోషం అనిపించింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away.
Viewers, bridge దాటగానే మనకి బాంద్రా తీసుకెళ్తారు. బాంద్రాలో చాలా సినీ స్టార్స్ మనకి చాలామంది హౌసెస్ అయితే చూపిస్తారు. షారుఖ్ ఖాన్ హౌస్, సల్మాన్ ఖాన్ హౌస్ ఇవన్నీ కూడా మనకు కనబడతాయి. లతా మంగేష్కర్ హౌస్, సచిన్ టెండూల్కర్ హౌస్, ఇది మీరు చూస్తుంది షారుఖ్ ఖాన్ హౌస్. ఇవన్నీ కూడా మనకి చూపిస్తారు. అన్నీ కూడా బయట నుంచి బస్సులో చూసేయడమే. చూసిన తర్వాత జుహూ బీచ్ వైపు మన ప్రయాణం సాగిస్తాం. జుహూ బీచ్లోనే మనం ఇక్కడ వన్ అవర్ మనకి స్పెండ్ చేయొచ్చు. ముంబైలో ఎక్కడ చూసినా పావు బజ్జీలే. పావు బజ్జీ టేస్ట్ అయితే ఇక్కడ చేయొచ్చు. జుహూ బీచ్లో పావు బజ్జీ అమ్మేవాళ్ళు స్పెషల్గా చేస్తారు. నేనైతే ఇక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి పావు బజ్జీ తినడం జరిగింది. నెక్స్ట్ మనం ఇక్కడ నుండి రిటర్న్ అయిపోతాం. డైరెక్ట్గా మనం కావాల్సిన స్టేషన్కి వెళ్ళిపోవచ్చు.
వ్యూవర్స్, ఇక్కడ ఓవెల్ మైదానం ఉంటుంది దీన్ని. ఈ ఓవెల్ మైదానం అంతా కూడా ఎలా ఉంటుంది గ్రీనరీగా. ఇది కూడా సౌత్ ముంబైలోనే ఉంది. ఇది చూడండి, ఇలాగా వ్యూస్ చాలా బాగున్నాయి. అయితే మీకు వెనకాల బ్యాక్ సైడ్ ఒక టవర్ కనబడుతుంది కదా, అది రాజాభాయ్ టవర్. అది అది ముంబై విద్యాపీఠం సంబంధించింది. అది చాలా పూర్వం నిర్మించింది, బ్రిటిష్ వారు నిర్మించింది. ఇది సౌత్ ముంబై అంతా కూడా బ్రిటిష్ వారి ఆర్కిటెక్చర్ కనబడతా ఉంటుంది. చాలా బాగుంటుంది ఇది. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం రండి ఇక్కడికి.